హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. నారదుడు స్త్రీ రూపాన్ని పొందిన క్షేత్రం సర్పవరం. అదేంటో తెలుసుకుందాం రండి. ఒకానొక సమయంలో నారద మహర్షి స్త్రీ రూపాన్ని పొందినట్టుగా ఆయన సంతానమే ప్రభవ, విభవ, ప్రమోదుత అనే తెలుగు సంవత్సరాదులు అనే విషయం ఆధ్యాత్మిక గ్రంథాలలో కనిపిస్తూ ఉంటుంది. అలా నారద మహర్షి స్త్రీ రూపాన్ని పొందిన ప్రదేశమే సర్పవరంగా స్థల పురాణాన్ని బట్టి తెలుస్తుంది. తూర్పు గోదావరి జిల్లా కాకినాడ మండలం పరిధిలో ఈ క్షేత్ర దర్శనమిస్తుంది. ఇక్కడ మూలభావనారాయణ స్వామి, రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటారు. పూర్వం నారదుడు విష్ణు మాయను తాను తప్ప ఎవరూ తెలుసుకోలేరు అని అహంభావానికి లోనవుతాడు. దేవతల సభలో ఆ మాటను అనేస్తాడు కూడా. వెంటనే ఈ విషయం విష్ణుమూర్తి చెవికి చేరుతుంది. ఆ తర్వాత నారదుడు భూలోక సంచారం చేస్తూ ఇప్పుడు సర్పవరంగా చెప్పబడుతున్న ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ ఒక కొలను కనిపించడంతో అందులో స్నానం చేయడానికి దిగుతాడు. ఆ కొలనులో 3 సార్లు మునిగి పైకి లేవగానే ఆయన స్త్రీ రూపాన్ని పొందుతాడు. కొలను గట్టున పెట్టిన వీణా చిటతలు మాయమైపోతాయి. నారద స్త్రీ గతాన్ని మర్చిపోతుంది. తాను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకి గుర్తుండదు. అప్పుడు పీఠికాపురం అనగా పిఠాపురంను ఏలుతున్న నికుంఠ మహారాజు గుర్రంపై ఎదురవుతాడు. నారద స్త్రీ ఒంటరిగా సంచరించడం చూసి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించగా ప్రయోజనం లేకుండా పోతుంది. ఆమెకి వెనక ముందు ఎవరు లేరని గ్రహించిన ఆ రాజు ఆమెను వివాహం చేసుకుంటాడు. వాళ్ళకి 60 మంది సంతానం కలుగుతారు. ఆ తర్వాత కొంతకాలానికి నికుంఠ మహారాజుతో పాటు ఆ సంతానం అంతా కూడా శత్రురాజుల చేతిలో ప్రాణాలు కోల్పోతారు. నారద స్త్రీ భర్త పిల్లల శవాల మధ్యలో ఒక చెట్టు క్రింద కూర్చొని రోదిస్తూ ఉంటుంది. అలా కన్నీరు ఇంకిపోయిన తర్వాత ఆమెకి ఆకలి అవుతుంది. ఆ చెట్టుకి ఒక్కటే పండు ఉండడం చూసి దానిని అందుకోవడానికి విఫల ప్రయత్నం చేస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి అంతకుముందు నారదుడు స్నానం చేసిన కొలను పక్కనే మరో కొలను సృష్టిస్తాడు. అందులో స్నానం చేసి వస్తేనే ఆ పండు ఆమెకి అందుతుందని చెబుతాడు. ఓ చెట్టు కొమ్మను పట్టుకొని నారద స్త్రీ 3 మునకలు వేసి ఒడ్డుకు వస్తాడు. నారద స్త్రీ తిరిగి నారదుడిగా మారిపోతాడు. కానీ చెట్టు కొమ్మను పట్టుకున్న చెయ్యి తడవని కారణంగా ఆ చేతికి గాజులు అంతే ఉంటాయి. నారదుడు తన చేతికి గల గాజులను తీయడానికి ఎంతగా ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోతుంది. ఇదంతా విష్ణుమాయ అనే విషయం అర్థమైపోతుంది. అప్పుడు నారదుడు ఆ ప్రదేశానికి గల ప్రత్యేకతను తెలుసుకుంటాడు. పూర్వం జనమే జయ మహారాజు సర్పయాగం తలపెడతాడు. దాంతో అనేక సర్పజాతులు వచ్చి అగ్నిలో పడి ఆహుతి అవుతుంటాయి. అప్పుడు అనంతుడు అనే సర్పరాజు పాతాళ లోకాన శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేస్తాడు. పాతాళ మార్గాన్ని వచ్చి ఆయనకి శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తాడు. సర్పజాతి అంతరించకుండా కాపాడుతానని అభయమిస్తాడు. భూలోకంలో 4 పూజలు అందుకునేలా చేస్తానని వరాన్ని ఇస్తాడు.
సర్పజాతి వరాన్ని అందుకున్న ప్రదేశం కావడం వలన సర్పవరం అనే పేరు వచ్చింది. అనంతుడి అభ్యర్థన మేరకు అక్కడే స్వామివారు గరుడ వాహనదారుడై ఆవిర్భవిస్తాడు. అప్పటి నుంచి పాతాళ భావనారాయణ స్వామిగా పూజాభిషేకాలు అందుకుంటున్నాడు. అక్కడ కూర్చొని సుదీర్ఘమైన తపస్సు చేసిన నారద మహర్షి స్త్రీ రూపం నుంచి తనకి పూర్తిగా విముక్తి కలిగేలా చేసుకుంటాడు. తనకి స్త్రీ రూపం నుంచి విముక్తిని కలిగించిన కారణంగా ఆ పక్కనే రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామిని ప్రతిష్ఠ చేస్తాడు. ఇలా ఇక్కడి ఆలయంలో పాతాళ భావనారాయణుడు, రాజ్యలక్ష్మి సమేత భావనారాయణుడు భక్తులకు దర్శనమిస్తుంటారు. సువిశాలమైన ప్రదేశంలో పొడవైన ప్రాకారాల్లో విశాలమైన మంటపాలతో నిర్మించబడిన ఈ ఆలయం కళ్ళను కట్టిపడేస్తుంది. ఎంతోమంది రాజుల ఏలుబడిలో భవన వైభవాన్ని చూసింది. పిఠాపురం రాజావారు ఈ ఆలయానికి ప్రధానమైన గోపురాన్ని నిర్మించారు. నారదుడు ముందుగా స్నానమాచరించి స్త్రీ రూపాన్ని పొందిన సరస్సు నారద సరస్సుగా, స్త్రీ రూపం నుంచి విముక్తిని పొందిన సరస్సు ముక్తిగా సరస్సుగా పిలువబడుతూ నేటికి ఆలయానికి ఎదురుగానే కనిపిస్తూ ఉంటాయి. ఇటు చారిత్రక ఘనత, అటు ఆధ్యాత్మిక వైభవం కలిగిన ఈ క్షేత్రం దర్శనం చేతనే ధన్యులను చేస్తుంది. ప్రతి ఏటా మాఘ ఆదివారాల్లో ఇక్కడ తీర్థం జరుగుతూ ఉంటుంది. చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. కాకినాడకి అత్యంత సమీపంలో ఉండడం వలన అక్కడి నుంచి ఈ క్షేత్రానికి చేరుకోవడం చాలా తేలిక. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.